Hi guys, ఈరోజు గ్రూప్ 1కి సంబంధించిన ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అనేది మీకు ఈ వీడియో రూపంలో తెలియజేయడం జరుగుతుంది. ఓసీ వచ్చేసి 410 plus or minus 15, EWS వచ్చేసి 380 plus or minus 15, BC వచ్చేసి 375 plus or minus 15, SC వచ్చేసి 345 plus or minus 10, ST వచ్చేసి 335 plus or minus 5, physical handicap వచ్చేసి 325 plus or minus 10. ఇది బాయ్స్కి సంబంధించింది ఫ్రెండ్స్, ఓకేనా. నెక్స్ట్ ఉమెన్స్ చూద్దాం. ఉమెన్స్ ఓసీ వచ్చేసి 375 plus or minus 10, EWS వచ్చేసి 365 plus or minus 10, BC వచ్చేసి 355 plus or minus 15, SC వచ్చేసి 315 plus or minus 10, ST వచ్చేసి 310 plus or minus 5, physical handicap వచ్చేసి 265 plus or minus 5. ఇది ఉమెన్స్కి సంబంధించింది ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకా మన ఛానల్లో మీరు ఎవరన్నా జాయిన్ కాని వాళ్ళు ఉంటే జాయిన్ కాండి ఫ్రెండ్స్, ఓకేనా. ఈ పోల్ అనేది మనం గ్రూప్ 1 మెయిన్స్ ఎగ్జామ్స్ జరిగిన తెల్లారి మనం ఛానల్లో పోల్ పెట్టడం జరిగింది. ఆ పోల్ ఆధారంగా ఈ ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్స్ అనేవి చేయడం జరిగింది. ఇంకా మీరు ఎవరన్నా మన ఛానల్లో జాయిన్ కాకపోతే జాయిన్ కాండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి మన యూట్యూబ్ ఛానల్ కూడా, ఓకేనా గైస్. ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఈ ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అనేది మనం జెన్యున్గా చేయడం జరుగుతుంది, పోల్ ఆధారంగానే చేయడం జరుగుతుంది. మన ఛానల్లో అప్పుడే మనం ఎగ్జామ్ అయిపోయిన తెల్లారే పోల్ పెట్టడం జరిగింది. ఆ పోలుకు అనుకూలంగా మనం ఈ ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అనేది చేయడం జరుగుతుంది, ఓకేనా. Thank you. ఇప్పుడు ఒక చిన్న అప్డేటు, రెడ్డపాక స్టడీ హాల్ అని మన అశోక్ నగర్లో నియర్ ఆర్సి రెడ్డి ఇన్స్టిట్యూట్ దగ్గరలో రెడ్డపాక స్టడీ హాల్ అనేది కొత్తగా మన ఫాలోవర్ పెట్టడం జరిగింది, ఓకేనా. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, అశోక్ నగర్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే అక్కడికి వెళ్ళి మన ఛానల్ పేరు చెప్తే మీకు ఒక డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది, ఓకేనా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పోయి జాయిన్ కండి, ఓకేనా. Thank you, all of you.